సిద్దిపేట జిల్లాలో రాజీవ్ రహదారిపై పెను ప్రమాదం తప్పి ఆగి ఉన్న లారీని ఆర్టీసీ బస్సు వెనక నుంచి ఢీకొనడంతో ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో బస్సు డ్రైవర్కు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించి చికిత్సను అందిస్తున్నారు. ఈ ఘటనలో ప్రాణ నష్టం తప్పడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా బెజ్జంకి క్రాసింగ్ శంకర్ నగర్ స్టేజ్ సమీపాన శుక్రవారం అర్ధరాత్రి రోడ్డు ప్రక్కన ఆగి ఉన్న లారీని హైదరాబాద్ నుంచి మంత్రి వెళ్తున్న ఎక్స్ప్రెస్ బస్సు ఢీకొట్టింది. ఆ తర్వాత పక్కనే ఉన్న ముళ్ల పొదల్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో డ్రైవర్ బస్సులోనే ఇరుక్కుపోగా ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాదం సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని బస్సు డ్రైవర్ను బయటకు తీయడానికి చాలా ఇబ్బంది పడ్డారు. జేసీబీ కట్టర్ సహాయంతో డ్రైవర్ను బయటకు తీసి చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. జరిగిన ఘటనపై కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.